అమృత్ టెండర్ల అంశంపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఇద్దరం కలిసి సీజే దగ్గరకు వెళ్దామని మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. సీజే ముందు అన్ని దస్త్రాలు ఉంచుదామన్నారు. ఒకవేళ అవినీతి జరగలేదని సీజే అంటే రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేటీఆర్ పేర్కొన్నారు. అమృత్ టెండర్ల అవినీతిలో సీఎం రాజీనామా చేయాల్సి ఉంటుందన్న కేటీఆర్ ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకుని టెండర్లు రద్దు చేయాలని ప్రభుత్వానికి సూచించారు.
రూపాయి కరప్షన్ జరిగినా, 8,888 కోట్లు జరిగినా దానికి ఖచ్చితంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద తప్పకుండా చర్య ఉంటుంది. మంత్రి గారు, నేను అడుగుతా ఉన్నా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రా, మీరు నేను ఇద్దరం కలిసి హైకోర్టు సీజే దగ్గర పోదాం. వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఎంక్వైరీని అడుగుదాం. సిట్టింగ్ జడ్జి గారు కనుక ఇందులో ఏం జరగలేదు, మొత్తం పెట్టండి ఫైల్స్ ఆయన ముంగట, తప్పులేం జరగలేదు అని ఒకవేళ వారు తీర్పునిస్తే ఆయన రాజీనామా అన్నాడు కదా, రాజీనామా కాదు, నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఇంకొక మాట, మంత్రి గారికి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంది హైకోర్టు సీజే దగ్గర రావడం అనుకుంటే ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు, ఇద్దరం పోదాం. నెక్స్ట్ వీక్ నేను పోతా, నువ్వు కూడా రా, టైం చెప్పు, డేట్ చెప్పు, ఇద్దరం కలిసిపోదాం.